ఏంటి శరీరం పుష్టిగా ఉంది అని ఎవరిని అంటారు? అన్నిట్లో ఫిట్ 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 కలిగి ఉన్న శరీరాన్ని అబ్బా పుష్టిగా ఉంది. శ్రద్ధగా పనిచేసే వారి ప్రాణం పుష్టిగా ఉంటుందంట. శ్రద్ధగా పనిచేసే వారి ప్రాణం పుష్టిగా ఉంటుంది. అంటే ప్రాణానికి సమృద్ధి. నువ్వేది అడిగితే అది దేవుడు నీకు ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన వెంటనే ప్రాణం ఎలా ఉంటుంది? సంతోషంగా, సంతోషంతో కొంచెం బలపడుద్ది. మళ్ళీ దేవుని సన్నిధిలో శ్రమ పడ్డావు, మళ్ళీ దేవుడు నీకు ఇస్తాడు, మళ్ళీ సంతోషం. అలా రోజు రోజుకు సంతోషంతో నీ హృదయం నింపబడుతుందంట. ప్రాణం పుష్టిగా ఉండడం అంటే సమృద్ధిగా దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తాడు. సమృద్ధిగా దేవుడు నీ కార్యాలన్నీ సఫలపరుస్తాడు. ఏ ఒక్కటి కూడా నెగిటివ్ చేయకుండా ప్రతిదీ నీ జీవితంలో దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. అప్పుడు నీ ప్రాణం పుష్టిగా తృప్తిగా ఉంటుందండి. Praise the Lord.